కాకతీయ స్టైల్.
పైన రాష్ట్రకూట.
కాకతీయ స్టైల్లో కూడా ఎర్లీ కాకతీయ ఇవన్నీ కూడా కొంత కళ్యాణ చాళుక్య కాలం నాడు ఇట్లా ఉండేటువంటిది. దీన్ని ఈ స్తంభం తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు, ఈ స్తంభం మరొకటి అక్కడ పెట్టిండ్రు. ఈ మధ్యలో రాష్ట్రకూటలు ఇవి రెండు మీరు పట్టుకొని నిలబడ్డది రాష్ట్రకూట.
ఇది రాష్ట్రకూటలు.
అది రాష్ట్రకూట. మీరు చూడగానే గుర్తుపట్టండి, ఇక అది ఉందనుకోండి, ఇట్లా కనబడదంటే మీరు ఎంబడే రాష్ట్రకూట అని చెప్పొద్దు.
ఓకే.
అర్థమైందా? ఇది కాకతీయకు కింద ఇట్లా చతురస్రం పట్టి ఉంటుంది, ఈ కంకణం ఉంటుంది, విన్నారా? పైన చతురస్రం ఉంటుంది, ఆ పైన పోటిక ఉంటుంది,
కాకతీయులకు కూడా పోలిక ఉంటుంది సార్, అది పోలిక ఉంటుంది.
పోటిక ఉంటుంది, పోటిక ఉంటుంది. అది సహస్రలింగం, దాని శాసనం ఉన్నది. అది సహస్రలింగం, సహస్రలింగం. అది ఎవరంటే కాకతీయ గణపతిదేవ చక్రవర్తి సోదరి మైలాంబ ప్రతిష్ఠించింది ఇది.
మైలం. అచ్చా.
ఆమె చాలా చోట్ల ప్రతిష్టలు చేసింది.
అచ్చా.
అందులో ఇది కూడా ఒక లింగం. దీన్ని సహస్రలింగం అంటారు. మనకు వరంగల్లో కూడా కాశీబుగ్గలో ఈ సహస్రలింగం ఉన్నది. విన్నారా? నిలువు 20 ఉంటాయి, అడ్డం 50 ఉంటాయి, లెక్క పెట్టదు అంత చాలు.
ఇంటి కొడితే 1000 వస్తుంది.
మరి
గణపురంలో కూడా చేసింది సార్ వీరపాకులు సహస్ర గణపతీశ్వరుడు అని.
సార్ ఇప్పుడు ద్వారపాలకులు శైవ ద్వారపాలకులు ఇక్కడ ఏనుగు కనిపిస్తున్నది అక్కడ.
లేదు లేదు అట్లా. అయ్యో, ఏనుగులు ఉన్నాయా ఇక్కడ?
అవును.
ఈ ఏనుగులు ఉన్నాయి.
అవును.
ఇవి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు జైనం నుంచి కాకతీయులు ఈ శైవంలోకి వచ్చిన సందర్భంలో వచ్చినాయి ఇవన్నీ కూడా.
అవును.
అది శైవ ద్వారపాలకుడు అక్కడ విన్నారా?
అవును సార్.
అది శైవ ద్వారపాలకుడు, పక్కన ఏనుగు ఉంది.
అవును సార్.
అట్లా ఈ ఎదురుగా కనబడుతున్నటువంటి ద్వారానికి కొన్ని నిలువుగా ఉన్నాయి కదా, అది స్తంభికలు అంటాం మనం.
అవును. అవును.
ఈ పైన ఈ చూరు ఉంటుంది చూడు, ఇది కాకతీయుల స్టైల్.
సేమ్ అందులో అవును సార్.
ఈ ప్రస్తరం, ప్రస్తరం అంటాం దీన్ని.
అవును. అవును. అవును.
అక్కడ గజలక్ష్మి ఉందా?
అవును.
ఆ గజలక్ష్మి ఉందా చూడు. అట్లా లలాట బింబంగా గజలక్ష్మి ఈ పట్టికలతో స్తంభికలతో.
ఓకే.
ఇది ద్వారం.
అవును సార్.
యాక్చువల్గా దీనికి అంతరాలం లేదు, మంటపం లేదు. ఇదే మంటపం, ఇదే నంది మంటపం.
మండపం.
ఈ నందిని రాయితో కొట్టే సౌండ్ వేరే వస్తుంది.
అంతా ఇంతే
ఈ రంధ్రం అదే కొట్టి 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 రంధ్రం చేస్తారు.
ఆహా.
ఉండే ఉండదు రాయి.
సార్ ఇప్పుడు ఈ శైలి ఈ విధానం కంప్లీట్గా
రాయి ఇంతే ఉంటుంది.
కాకతీయ,
పర్ఫెక్ట్ కాకతీయ.
పర్ఫెక్ట్ కాకతీయ. మీరు ఆ ప్రస్తరం చూసారు కదా, అయితే ఇది కళ్యాణి చాళుక్యుల కాలం నుంచి ఉంది.
అవును.
కానీ ఈ స్తంభికలు ఈ పద్ధతి ఉన్నాయి కదా, ఈ స్తంభికలను చూసినప్పుడు నీకు కాకతీయ స్తంభానికి ఉండే గుర్తులే కనబడతాయి దాని మీద.
అవును.
అవతల వాళ్ళని అడగండి.
అక్కడ ఉందో చూడు, ఆ పైన ఉండే పోలిక కానీ కింద కటింగ్స్ కానీ అని సేమ్ అట్లనే ఉన్నాయి కదా.
అవును. అవును. అవును సార్.
అవతల ఎవరన్నా లక్ష్యం బాగోతుంది.
అందువల్ల కాకతీయ శైలి అని మనం చెప్పడానికి గుర్తుపట్టడానికి వీలు.
కంకర
కాకతీయ నంది రాదు.
అవును.
ఈ గంటలు ఉన్నాయా? ఈ చిన్న గంటలు ఉన్నాయా?
రాయి సౌండ్ వస్తుంది.
ఈ గంటలు ఇట్లా ఉండవు మన కాకతీయులకైతే మువ్వలు ఉంటాయి.
ఏరియా వస్తుంది.
మెడలో ఇట్లాంటి తాడు ఉండదు, తాడు ఉండదు.
అదే.
దానికి ముఖపట్టకం అని ఉంటుంది.
సేమ్ వస్తుంది.
అక్కడ కొత్త కాదురా, ఇది కలిసిపోయింది కదమ్మా.
కలిసిపోయింది కాబట్టి సేమ్ వస్తుంది.
ఇక్కడ లేదా కలిసిపోయింది, రావట్లేదు.
వస్తలేదు సౌండ్, వస్తలేదు, వస్తలేదు.
వచ్చి చాలాసార్లు చూసినాం కానీ.
ఇక్కడ కొంచెం
ఓకే. ఇప్పుడు ఇది ఉందా సార్, ఇది ఈ మెడలో దండ, గంటల దండ ఉంది కదా, ఇది కంటెలాగా పెట్టారు.
సౌండ్ వస్తుంది ఇప్పుడు వస్తుంది.
ఈ పెద్ద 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 గంట ఉంది చూడు ఇక్కడ. ఈ దీని మీద ఇక్కడ చూడు, ఈ గుర్తు ఉన్నది చూడు, ఇట్లా పైన ఈ గుర్తుందా? ఇది కాకతీయ గుర్తు కాదు. ఈ దీని వెనకాల ఏంటంటే ఇది దీన్ని దర్భముడి అంటాం. ఈ దర్భముడి ఇక్కడ మధ్యలో వస్తుంది, వచ్చి దీనికి కిందికి తోక కింది నుంచి కూడా అలంకరణలు వస్తాయి.
చుట్టూ ఉంటుంది సార్.
ఈ పట్టెలు వస్తాయి, అంటే
అవును.
మధ్యన దానికి ఒక
పట్టెడలు వస్తాయి అన్నట్టు.
హ్మ్.
ఆ సింహతలాలు కూడా, సింహతలాటాలు కూడా ఉంటాయి, అవి వేరే అంశాలు వస్తాయి.
ఉన్నాయి, హంస ఉన్నాయి, హంస కొన్ని ఉన్నాయి కాలాలు.
అవి మళ్ళీ అంటే వేరు వేరు కాలాలకు సంబంధించినటువంటి.
అవును,
ఇది కాదు కాకతీయ కాదు, అది కాకతీయ గుడి కాకతీయ, ఆ లింగం కాకతీయ కాదు.
హ్మ్. లింగం కాకతీయ కానీ నంది వరకు వచ్చే వరకు కాకతీయ.
ఈ నంది మాత్రం ఇది రాష్ట్రకూట పీరియడ్, రాష్ట్రకూటల కాలంలో చెక్కినటువంటి.
హ్మ్.
ఇదేమో పాతది, ఈ కడప పాతది, ద్వారం మాత్రం కొత్తది.
హ్మ్.
ఎందుకు కొత్తది? ఆడ కటింగ్స్ కనబడుతున్నాయా చూడు, ఈ కటింగ్స్ అంతా కొత్తగా దూర్చింది అన్నట్టు, వీళ్ళు తెచ్చిపెట్టినటువంటి తర్వాత కాలంలో పెట్టినది.
ఉండాల్సిందే, ఎందుకంటే చీకటి ఉంటాయి కదా.
ఇప్పుడు అట్లా కాదా, బాగా ఉందా? ఒక్క నిమిషం. 1 2 3 4 5 6 7 8 9 10, అవునా?
హ్మ్.
ఈ పక్కన 1 2 3 4 5 6 7 8 9 10, ఈ రెండు ఒక లైన్ విన్నారా?
సరే,
ఇక్కడ నుంచి లెక్క పెట్టుకుంటా పోతే ఎన్ని ఉంటాయి లెక్క పెట్టు, పక్కన 50 ఉండాలి. ఇక్కడ చేయి పెడతాం, మీరు లెక్క పెట్టుకుంటా పోయింటారు చుట్టూ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13
15 అంటే 60 అయినట్టు. ఇక 1/4 సర్కిల్ 15 వచ్చినంటే 60 అయినట్టు కదా.
1000 కావాలి,
ఒక క్వార్టర్
60 వచ్చేసినాయి, 60 వచ్చేసినాయి.
అంతా 50 కావాలి కదా.
అవి ఒకటి 30 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 49, 50
50 వచ్చింది.
50 వచ్చింది.
వచ్చినాయా?
50 అంటే 20,
50, ఇవి 20, ఎన్ని అయినాయి?
5 రెంట్ల 10.
1000, 1000.
1000. ఈ ఒక లింగం ఏకసహస్ర లింగం,
హ్మ్.
ఈ ప్రతి ఒక్కటి ఒక లింగం అన్నమాట.
ఏకసహస్ర ఈ మొత్తం లింగం కదా, ఇది ఒక్కొక్క లింగం.
ప్రతి చిన్నది కూడా ఒక లింగం కింద.
ఇది
ఈ యొక్క లింగాన్ని చిన్న లింగాలన్నింటితో కలిసి లింగాన్ని ఏర్పాటు చేయడం 1000.
దీన్ని ఏకసహస్ర లింగం అంటారు అన్న. ఇక కింద సర్పం ఉంది చూడు,
హ్మ్.
అవునవును, సర్పబంధం ఉంది.
సర్పబంధం ఉందా? మామూలుగా కొన్నిటికి ఏంటంటే వీళ్ళు ఇట్లా గీతలు ఉంటాయి, ఆ గీతలు ఉంటే బ్రహ్మసూత్రం ఉంది. బ్రహ్మసూత్రం కాదు అది, లక్షణోద్ధార రేఖ అంటాం దాన్ని మనం.
బ్రహ్మసూత్రం అంటారు. హ్మ్.
ఇక ఇది ఉందా, ఈ వేది, ఇది వేదిభద్ర అంటాం. ఈ లింగానికి కింద ఏర్పాటు చేసిన ఈ పీఠాన్ని వేదిభద్ర పీఠం.
Light light light.
సార్ ఇప్పుడు
ఇక ఈ చతురస్రాకార పానవట్టం ఉంది. ఇది దీని ఈ నీళ్ళు పోయే ఈ కాలువను సోమసూత్రం అంటారు. ఇది సోమసూత్రం.
ఇవన్నీ
అది సోమసూత్రం ఉంటుంది సార్, బయట ఎద్దు తల అది
అది నీళ్లు బయట పోవడానికి వెళ్ళిపోతుంది, అవుట్లెట్ ఉంటుంది కదా, దాన్ని
అవును.
అవతల పెడతారు.
ప్రణాళి అంటారు. గుడి బయటకు అభిషేక జలాలు తీసుకుపోయేదాన్ని ప్రణాళి అంటారు.
Okay sir.
ఇక్కడ ఇది మొత్తం దీన్ని ఏమంటారు, లింగాన్ని లింగనాళం అంటాం. ఇది దీని చుట్టూ ఏర్పాటు చేసింది పానవట్టం. మనం మధ్యలో రంధ్రం ఉంటుంది కదా, అది యోని అంటాం. దాని కింద ఇది ఎన్ని భాగాలు ఉంటుంది అంటే 3 భాగాలు ఉంటుంది. పైన రుద్రభాగం, మధ్యలో విష్ణు భాగం, అడుగున బ్రహ్మ భాగం.
బ్రహ్మ.
బ్రహ్మ భాగం 4 పలకలు ఉంటుంది, విష్ణు భాగం 8 పలకలతో ఉంటుంది, రుద్రభాగం గుండ్రంగా ఉంటుంది. అట్లాగే దీన్ని మనం ఈ ఉపరితలం ఉంది కదా, ఈ శీర్షం అంటాం. ఇది ఈ శీర్షం కూడా ఇది ఎట్లుంది, ఇది అంచు చెక్కి తర్వాత ఫ్లాట్గా చేసిండు, సమతల రూపం, అది సమతల ఉపరితలం అట్లా. ఇది కాకతీయ స్టైల్ కంప్లీట్గా.
సార్ మీరు ఇప్పుడు బ్రహ్మసూత్రము, ఇప్పుడు నాగబంధము,
ఈ నాగబంధము పెట్టడము ఇది కూడా శైవంలో ఒక అంటే ఈయన నాగాభరణుడని చెప్పటానికి పెట్టిండ్రు అంతే, సింబలైజ్డ్.
బ్రహ్మసూత్రం పెడితే
బ్రహ్మసూత్రం వేరే, మీకు బ్రహ్మసూత్రాలు చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను అక్కడ.
అవి కూడా శివలింగాలేనా సార్?
శివలింగాలకే బ్రహ్మసూత్రాలు ఉంటాయి, దాన్ని బ్రహ్మసూత్రం అనకూడదు.
ఇట్లా నిలువుకి నిలువు ఇట్లా అట్లా
అది మనం చూపిస్తాం బయట.
Okay sir.
బ్రహ్మసూత్రాలు అనకూడదు, వాటిని లక్షణోద్ధార రేఖ అంటాం.
లక్షణం.
అది ఈ గంటల పట్టెడు ఉందా, ఈ గంటల పట్టెడ రాష్ట్రకూట్ల కాలం నాటి. కాకతీయులకి ఇట్లా ఉండదు. కాకతీయులకైతే ఈ దర్భముడి ఇక్కడ ఉండి దీనికి అవతల తోక కింద నుంచి పట్టెడ, ఇటు పట్టెడ, ఈ మెడ నిండా
ఇక్కడ ఉండి ఒకటి
అవునవును, ఉన్నాయి ఉన్నాయి ముందర.
మనము
కానీ
మెడకు మనకి అర్థం కదా, దాన్ని ఏమంటారు,
ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి కొమ్ములు?
ఈ చిన్న పొట్టి కొమ్ములు సార్.
అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎప్పుడు, ఏ పీరియడ్ నుంచి వచ్చినాయి, ఏ ప్రాంతం నుంచి?
ఈ మొదటి నుంచి కూడా కాదు సార్, ఏ ప్రాంతం అని కాదు, చెక్కేటప్పుడు ప్రతిమకు ఈ కొమ్ములు ఇంత ఉండాలని ఒక లెక్క ఉంటుంది అంతే. ప్రతిమా విన్యాసంలో ఈ తప్పనిసరి ఇట్లా ఉండాలనేది ఒక కొలత. మరి అన్నిటికి ఇట్లుంటాయా? కొమ్ములు పెద్దగా ఉంటాయి, వంపు తిరిగినాయి, నిలువు కొమ్ములు ఉంటాయి, అడ్డంగా ఉంటాయి కదా.
అది కాదు, అంటే షేప్ వచ్చింది కదా, ఎప్పటి నుంచి షేప్ ఎమర్జ్ అయింది?
ఇది మొదటి నుంచి ఇట్లనే వస్తాయి.
ఇవన్నీ కూడా
ఇప్పుడు ఎప్పుడో బాదామి చాళుక్యుల కాలం నుంచి కూడా నందుల కొమ్ములు ఇట్లనే ఉంటాయి.
ఇప్పుడు కర్ణాటక కానీ ఎటువంటిది కాదు, ఎక్కడ స్టార్ట్ అయింది?
అంటే ఇవన్నీ
కర్ణాటకనా, ఆంధ్రనా?
కర్ణాటక అని మనకి ఇక్కడ కూడా మన దగ్గర విష్ణుకుండలు ఉన్నారు కదా, విష్ణుకుండల కాలంలో కీసర్లో చాలా నందులు కనబడతాయి కదా.
కర్ణాటక
ఆ నందులు కొంచెం పొడుగ్గా ఉంటాయి, దాని మీద కూడా ఇట్లా ఒకటే పట్టెడు ఉంటుంది.
అదే ఇది ఏనంది కాదు.
ఇది కాకతీయ,
అదే
సార్ అంటే ఇప్పుడు నాకు డౌట్, ఇప్పుడు
మనం ఉదాహరణ చూపించడానికి.
ఇది కాకతీయ.
వేదకుమార్ సార్ గారు అన్నట్టు మన దగ్గర ఉన్న జాతరల్లో ఒంగోలు గీతకు తప్ప ఇంత చిన్నగా దేనుకుండవు.
ఇప్పుడు ఒంగోలుకి ఒక నిమిషమేను.
మన దగ్గర ఉన్నది, మన దగ్గర ఉన్నది.
పొట్టి కొమ్ములు అనేటువంటివి ఒక దృఢమైన కోడె దూడకు ఒక సింబాలిక్.
స్కల్ప్చర్ కోసం.
ఇది ఎప్పుడైనా నంది సింబాలిక్.
అదే.
ఇట్లా ఎందుకు కూర్చోవాలి, ఆయన నిలబడి ఉండొచ్చు కదా నాలుకాల మీద. ఎందుకు కూర్చోబెట్టినామంటే అక్కడ ఉండేటువంటి దేవునికి ఈయన ముందు అంజలి ఘటిస్తున్నాడు అని, మొక్కుతున్న మోకరిల్లుతున్నాడని,
నిన్ను ప్రశ్న లేదు మోకరిల్లుతున్నట్టుగా.
మోకరిల్లుతున్నట్టుగా.
అది మోకరిల్లుతున్నాడు అని చెప్పటానికి.
సార్ ఇంకో రీజన్ కూడా ఈ
ఇక్కడ ఈ పెట్టి చూస్తే అక్కడ చూడండి.
ఈ వీటి మధ్యలో ఇట్లా వేలు పెట్టి లింగ దర్శనం చేయాలనేది
అది అవి ఎత్తుకుంటాయి
ఇంకా కొన్ని ఏమో ఇంకా కొంచెం ఇటు.
ఒక ఒక
ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నది.
ఇది కొంచెం పైకి వస్తుంది,
పుట్టించబడిన నమ్మకం.
తర్వాత వచ్చినటువంటిదే తప్ప దాని కొరకు
ఇది కొంచెం పైకి వస్తుంది చూడండి. కొంచెం చూసుకోవాలని అంటారు, లెక్క చూడాలి.
తెలియదు.
తెలియదు దీనికి సంబంధం.
ఆడ ఎత్తు లేపిండ్రు ఇప్పుడు. యాక్చువల్గా ఆ లింగం కింద హైట్ లేపిండు. అది ఉండాల్సిన వేదిభద్ర పీఠం అంతానే ఉండాలి కదా, హైట్ లేపిండ్రు. దీనికోసం లేపిండ్రు. ఇది కొత్తగా చేసిండ్రు ఇదంతా, ఇదివరకు ఇట్లా లేకుండే. ఇక దీని కింద.